హలో అందరికీ, welcome back to my YouTube channel People Agriculture. So ఇక్కడ మీకు కనిపిస్తున్న గేదెలు వచ్చేసి మనకైతే అమ్మకానికి ఉన్నాయన్నమాట. మీకు ఎవరికైనా ఇట్లాంటి గేదెలు కానీ కావాలనుకుంటే మీకు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో అన్న పేరు వచ్చేసి గణేష్ అనమాట. సో వీళ్ళ దగ్గరకు ఎప్పటికీ గేదెలు అయితే అందుబాటులో ఉంటాయన్నమాట, 365 డేస్. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉండి అంటే మంచి గేదెలు కావాలనుకుంటే అన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అన్న ప్లేస్ వచ్చేసి మనకి చిలుపురుగుట్ట దగ్గరనే మనకి వీళ్ళ డైరీ ఫామ్ ఉంటుందన్నమాట. మీకు వీళ్ళ దగ్గర ఎప్పటికీ గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయి. సో వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి local Murrah and Murrah cross, Jafarabadi, Banni ఇట్లాంటి అన్ని రకాల గేదెలు అయితే వీళ్ళకైతే అమ్మకానికి ఉంటాయి. అండ్ అట్లాగే ఆవులు కూడా వీళ్ళ దగ్గర అయితే అమ్మకానికి ఉన్నాయన్నమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే అన్న నెంబర్కి తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. And thank you for watching this video.
నిజాలు చెప్పలే, రేటు చెప్పలే, నచ్చిందంటే అడగచ్చు. 10 రూపాయలు బ్యాన్ ఇచ్చి.
అందుకే మళ్ళీ ఎమ్మడే చేశాను. అప్పుడే పోయినాక నేను అంగడికి వచ్చిన తర్వాత.